Praise the Lord. దేవుని స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమందు ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానము ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయము పదిహేనవ వాక్యంలో రెండవ మాటను చదువుకుందాం. నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును అనే వాగ్దానం ద్వారా ప్రభు ఈ ఉదయకాలమందు మనల్ని దర్శిస్తున్నాడు. దేవుని స్వారూప్యతలో సృష్టించబడిన సమస్త మానవాళి, ఆ మానవాళిలో భాగమైనటువంటి మనం అందరం కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేక రీతులుగా, అనేక విధాలుగా మనం పనులు చేస్తూ ఉంటాం. మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క చేతి పనిని కూడా దేవుడు దీవించగలిగిన దేవుడని, ఆశీర్వదించగలిగిన దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు మన చేతి పనులన్నింటినీ దేవుడు దీవిస్తున్నాడు అంటే, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వాక్యంలో రాయబడింది, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఆయన సియోనులో నుండి మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు. భూమి ఆకాశములను సృష్టించిన యెహోవా చేతనే మనం ఆశీర్వదింపబడిన ప్రజలం కాబట్టి మన చేతి పనులన్నిటినీ మన దేవుడైన, మన సృష్టికర్త అయిన, లోక రక్షకుడైన తండ్రి ఆశీర్వదించేటటువంటి దేవుడై ఉన్నాడని, ఆయన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడని, అలాంటి వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం మందు ప్రభా మీరు మాకు అనుగ్రహించిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. వాగ్దానం నా హృదయం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయమని యేసు అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. Praise Lord.